అలాగే పది రోజులకు ఒకసారి తుడిచేసుకున్నాం అనుకో, శుభ్రంగా ఉంటుంది. నేను పనిలోకి వెళ్ళిపోతున్నాను, సగం ఇంటికాడ ఉన్నదాన్ని ఇవన్నీ చూసుకోవాలి నువ్వు. పిల్లల్ని స్కూల్కి పంపేసిన తర్వాత మొత్తం ఇవన్నీ శుభ్రంగా చేసేసుకోవాలి.
మా చిన్న చెల్ల
నాన్న సెల్లది.
చిన్న చెల్లి నాంది చిన్న చెల్ల
చేతులు అలాగ అడ్డెట్టుకో,
అడ్డాడుతలే.
మాట్లాడుతున్నాడు.
అమ్మా ఇది నాన్న చెల్లినా?
అమ్మా ఎవరు సెల్ అనుకుంటున్నా?
నాంది నాంది.
నాన్నే. అక్కేదమ్మా?
అక్క ఆడుకుంటాకి వెళ్ళింది.
ఆడుకుంటా వెళ్ళిందా? బాగా కనపడుతున్నాయా?
పెద్ద పెద్దగా ఉంటుంది.
పెద్ద పెద్దగా ఉంటున్నాయా? రేపు స్కూల్ ఉంది తల్లి?
ఉందమ్మా.
ఉందా? మీకు ఎగ్జామ్సేనా?
మాకు ఎగ్జామ్ లేవు.
అక్కకేనా? అక్క కూడా లేదా?
అక్కకు ఉందా, నాకు లేదు.
మొత్తం హోంవర్క్ అంతా రాసేసావా? ఈరోజు బాగా ఆడుకున్నారా?
ఆడుకున్నా.
బాగా ఆడుకున్నారా? రేపు పొద్దున్న మళ్ళీ స్కూల్ ఉంది.
ఈ టేపు నన్ను ఈ టేపు నన్ను ఇది పచ్చు పప్పు సారు. ఫ్రెండ్స్, అందరికీ గుడ్ నైట్. అందరికీ గుడ్ నైట్. అందరికీ గుడ్ నైట్. అందరికీ గుడ్ నైట్. అమ్మా, ఆన్ చేసా.
ఆ. ఆన్ చేసావా? కొంచెం వెనక్కుండు. ఆ, అలాగే ఉండు.
ఓయ్.
క్లోజ్లో చూపించమ్మా.
క్లోజ్లో.
ఆ. ఎలా కనపడుతుంది?
బాగుంది.
నుంచింది సాతి.
సత్యవతి, వెళ్తున్నానే. నేను వెళ్ళొస్తా. ఏ? క్యారేజీ అక్కర్లేదంట, పని బేగానే అయిపోద్దంట. అదేనా? క్యారేజీ వద్దని చెప్పారు.
అక్కయ్య గారిని కూడా
అట్లే అంటున్నారుగా.
ఆయన కూడా పెట్టే ఆంధ్ర కాడికి వెళ్ళిపోవాలి. రెండు గారి సీని గారు, రెండు ఇడ్లీ, రెండు బజ్జీ. ఆయన బాగా కింద కూర్చున్నాడు.
ఆయన సిగ్గుపడుతున్నాడుగా.
సిగ్గుపడతలేదు ఆయన. ఫైనాన్స్ నీకు ఎవడా వేసండి.
ఇదిగో కావాలంటే
కావాలంటారా? ఇంకేమైనా ఉందా బాబు? ఇడ్లీ పంచుతారే బాబు, గొంతులో మంట వచ్చేస్తుంది. ఇవి నిన్న బొగ్గులు మండిపోయింది, వేయలేకపోయాను. పోయింది అక్కయ్య గారు. సరే సరే.
రొయ్యి
అయిపోయి వచ్చేటప్పుడు తాగండి.
ఏ బాటిల్ తెచ్చుకో, బాగానే ఉంది.
బాగుంటది కళ్ళు.
కళ్ళు చాలా మంచిదిరా, పడితే ఒళ్ళు వద్ద.
పది.
ఏ ఏ సూరమయ్య, రే సూరమయ్య, రే మొన్న మనం పార్సల్ ఎత్తాకి వెళ్ళామా? పార్సల్ ఎత్తాకి వెళ్ళిన వాళ్ళు నేను బాటిల్ ఇచ్చి దాయిరా నీ బండిలో అన్నాను. దాసా నువ్వు నాకు వద్దని పాడేసి వాడు అదే అవసరమైంది చూడు.
బ్రాంచ్ షాప్ కూడా బాటిల్ ఉంటాయమ్మా.
మొన్న అలవాటు చేసాం పండు. కోచోడ ఇది డ్రింక్ బాటిల్ బస్సు అనుమానం ఏం అక్కర్లే ఇక్కడ ఇది గంటలో.
నేను అలవాటు అయితే మళ్ళీ నీ దగ్గరికి వచ్చేస్తాను. మొన్న రెండు రోజుల దాకా.
కాదు, మనం దొయ్యాతకి వెళ్ళకుండానే కళ్ళు కాడ ఆగిపోయాం. దొయ్యాత వేస్తామరా?
సుక్కాయ్ ఇప్పుడు తాగను.
తాగు. తాగే సుక్క ఏమవుద్ది?
అమ్మోయ్
అంత అంత పోసి లోటపండు అట్లా బాగా చేశారు. అందులో ఏమైనా ఉంటే వచ్చేదిలేరా, కంగారు పడక రోజు. ఇప్పుడే డ్యాన్స్ అక్కడ దాకా ఎందుకు?
డ్యాన్స్ చేద్దాం ఏమైంది?
<coughs>
దగ్గరికి వెళ్ళాక.
బాగుంటుంది. మరి ఈ బాగుంటుంది అంటారు, ఈ మజ్జిగ తగినట్టు తాగుతుంది కానీ నాకు ఏమీ తెలుసులే.
వచ్చింది.
గ్లాస్ ఒకటి.
ఎవరు బా? Hi friends.
ఒరే టీ చాలా బాగుంది డాడీ.
తణుకులో నీకు ఒక ఐదు రూపాయలు మిక్చర్ చేస్తానే.
ఎవరికే?
Hi friends.
ఐదు రూపాయలు చాలు.
ఎవరికే? ఎవరికిరా? ఏరా
తణుకు తీసుకెళ్తున్నాను వెంకటేష్ని, వాడికి ఒక ఐదు రూపాయలు మిక్చర్ చేస్తాను.
మిక్చర్ అంటున్నావేంటి? ఎవరికే?
రాజుగాడు.
నాకు అంటున్నావేమన్నా? నాకైతే వద్దురు, నేనే నీకు ఇవ్వాలి కానీ నువ్వు నాకు ఇస్తావేంటి అయినా?
ఒరే పోకి నన్ను నవ్వులేరా, మా ఊళ్ళో పోకి నన్ను నవ్వులేరా, మా ఊళ్ళో పోకి నన్ను నవ్వులేరా, మా ఊళ్ళో పోకి నన్ను.
ఏ రండి టీ తాగేద్దరు కానీ రండి.
రండిరా, చాలా బాగుంది టీయా.
రోజు తాగేది అట దొంగ నా గుడ్డ.
తడి వెళ్తుంది చేనుకి. లేవేంటి కాయలు అసలు?
నేను ఉండవరని తీసుకోను నేను.
ఒక్క కాయ లేదే, మొత్తం కోసేసారే. ఉన్నాడు. యా ఈ దారికి మళ్ళీ మనం రాంగ్ కదా అని వచ్చాం, ఉంటే కోసుకెళ్తాంగా. జీడి మామిడికాయలు తయారైపోతున్నాయి రక.
ఆకొట్లో ఉండేవారు అప్పుడు.
ఉండవరు ఆకుకొట్లో కోసేస్తారే ఉండవరు. సత్యవతి హాయ్. ఆ పార లోన పెట్టు.
మంచినీళ్ళనా?
వద్దా ఇప్పుడు పదింటికి మంచిది, పార లోనట్టు.
రాత్రి ఇక్కడ దాకా ఇటుకలు అయితే మోసుకున్నానండి. ఇంకా ఈరోజు పనిలో నుంచి వచ్చేసాను కదా, పనిలో నుంచి వచ్చాక ఆనందిని మళ్ళీ ఇటుకలు అయితే మోసుకుంటాను.